తెలుగు చలనచిత్ర రంగంలో నటుడిగా, హాస్య నటుడిగా వందల సినిమాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించి అలరించి నట కిరీటిగా పేరు పొందినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈ మధ్యకాలంలో వివిధ సమావేశాలలో, సభలలో ఆయన మాట్లాడుతున్న తీరు, ఆయన నోటి నుంచి వస్తున్నటువంటి హాస్యము, మాటలు చూస్తే హద్దు మీరిండేమో, హాస్యము ఇంకా కొంచెం పైకెక్కి అది అహంకారానికి దారితీసి సమాజంలో ఇంత మంచి పేరున్నటువంటి వ్యక్తుల నోట ఇలాంటి భాష ఎందుకు వస్తుంది అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఈరోజు దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి గారికి సంబంధించిన బర్త్డే పార్టీకి సంబంధించిన ఒక సభలో మాట్లాడుతూ హాస్య నటుడు aaliని ఉద్దేశించి ఉద్దేశించి ఒరే aali ఇటరా అనడమే కాకుండా లంజా కొడక aali అని సంబోధించడం జరిగింది. సరే, వాళ్ళ మధ్య ఎంత సాన్నిహిత్యమైన ఉండొచ్చు, ఒక వేదిక మీద అంతమంది సెలబ్రిటీలు ఉన్నటువంటి ఒక సమావేశంలో ఒక తోటి నటుడిని పట్టుకొని లంజా కొడక అంటున్నావంటే అది నిజంగా అహంకారంతో కూడినటువంటి హాస్యం అనుకోవాలనా లేదా అహంకారంతో కూడుకున్నటువంటి మనస్తత్వం అనుకోవాలనా అనేది మనం ఆలోచించాల్సి ఉంటుంది. పోనీ ఇదేమైనా కొత్తగా అన్నాడా, నోరేమన్నా జారిండా, పొరపాటు జరిగిందంటే అసలు కానే కాదు. ఈ మధ్యకాలంలో మనం చూసినాం, Lakshmi paarvathi గారిని ఉద్దేశించి Lakshmi paarvathi గారికి ఎన్టీఆర్కి మధ్య ఉన్నటువంటిది వివాహ బంధం కాదు, వేరే రకమైనటువంటి బంధము, అసలు అది సంసారం కాదు, ఇంకొక రకమైనటువంటి మాటగా మాట్లాడడం అంటే అక్కడ ఆయన అభిమానించి ఎన్టీఆర్ గారినే చిన్నబుచ్చే విధంగా, ఆయనను పలుచన చేసే విధంగా మాట్లాడాడు. అంతేకాకుండా ఆ మధ్యకాలంలో నితిన్ నటించిన ఒక సినిమాలో మన క్రికెటర్ ఈయన డేవిడ్ Warner నటించిండు. దాంట్లో దాంట్లో రాజేంద్ర ప్రసాద్ గారు గారు కూడా ఉన్నారు. అదేది ఏదో సినిమా, ఆ సినిమాలో కూడా ఆ రోజు ఆ డేవిడ్ Warner ఉద్దేశించి రే దొంగనా కొడుకుయుడు, ఆ పుష్ప సినిమాలో ఏదో సూపే అదేదో సాంగ్ ఉంది కదా, దానికి సంబంధించి చాలా దొంగనా కొడుకు కన్నింగ్ అని కూడా తిట్టడం జరిగింది. ఈరోజు మళ్ళీ తాజాగా aaliని తిట్టడం జరిగింది. అంటే ఇవన్నీ చూసినప్పుడు ఊరక ఏదో పొరపాటును లేదా అనుభవం లేనటువంటి వ్యక్తో ఆలోచన లేనటువంటి వ్యక్తి మాట్లాడిన మాటలుగా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈయన ఉద్దేశపూర్వకంగా సినిమా జీవితం ఒక రకంగా ఉంది, నిజ జీవితం ఒక రకంగా ఉంది అని క్లియర్గా అర్థమైపోతుంది. అయినా ఎందుకు సార్ మీకంత హాస్యాన్ని హాస్యంగా చూడక దాన్ని అహంకార రూపంలో మలుచుకుంటే జరిగే ఫలితాలు సోషల్ మీడియాలో కానీ సమాజంలో కానీ మీ పట్ల ఉన్నటువంటి అభిమానం ఆవిరైపోద్దే, ఆ విషయం గుర్తులేదా? ఇక్కడ ఇంకొక సీక్వెన్స్ కూడా మనం బాగా పరిశీలించాలి. చాలామంది ఏదో దీన్ని ఒక సిల్లీగా తీసుకోవచ్చు. నేను అనుకుంటున్నది ఏంటంటే ఈయన పొరపాటున వీళ్ళను దూషించినాడు, ద్వేషించినాడు, తిట్టినాడు నేను అనుకోవట్లేదు. ఈడ Lakshmi paarvathi గారిని కానీ, డేవిడ్ Warner ను కానీ, ఈ aaliని కానీ తిట్టడంలో ఒక ముగ్గురికి ఒక సింగిల్ పాయింట్, ఒక కనెక్షన్ అనేది ఉంది నాకు అర్థమైంది దాని ప్రకారం. Lakshmi paarvathi గారు అంతో ఇంతో రాజకీయంగా ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. డేవిడ్ Warner కూడా ఎట్లా ఫేమస్ అయ్యిండు, ఎక్కువగా అల్లు అర్జున్ నటించిన సినిమాలో పుష్పలో ఉన్నటువంటి డైలాగులు చెప్పడం, ఆ పుష్పకు సంబంధించినటువంటి డ్యాన్స్ చేయడం, దాంతో ఫేమస్ అయ్యిండు. ఈ aali కూడా మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి తర్వాత వెళ్ళిపోయిండు, పక్కకి వెళ్ళిపోయిండు అనుకోండి. అంటే ఈ మూడు పరిణామాలు చూసినప్పుడు ఆయన ఉద్దేశపూర్వకంగా రాజకీయానికి సంబంధించినటువంటి ఆలోచన మనసులో పెట్టుకొని తిట్టినావాడేమో అని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన తెలుగుదేశం అభిమాని, ఒక రకంగా చెప్పాలంటే కులాభిమాని, పచ్చిగా పక్కాగా చెప్పాలంటే ఎంత కులాభిమాని అంటే ఇప్పుడు ఒక వ్యక్తిని పొగిడేటప్పుడు ఆయన చెప్పిన మాటలు బట్టి అక్కడ ఉండే ప్రేక్షకులు చప్పట్లు కొట్టడమా, అభినందించడమా, వీలలు వేయడమా ఏదో ఒకటి చేస్తారు. కానీ ఈయన ఇప్పుడు ఎస్వి కృష్ణారెడ్డి గారికి సంబంధించిన ఈ సభలో మాట్లాడుతూ, ఈ మధ్యకాలంలో నేను అమరావతి పోయిన అన్న నందమూరి తారక రామారావుకు సంబంధించిన అవార్డు తీసుకోవడానికి అని మాట్లాడుతూ, అది మాట్లాడినప్పుడు ఎవరేమి స్పందన లేదు అక్కడ. అంటే ఆ మాట అన్నప్పుడు మీరు చప్పట్లు కొట్టరా అని అడిగి కొట్టించుకుంటున్నాడు. అంటే ఇక్కడ ఆయన స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అంటే మేము అగ్ర హీరోలము, అగ్ర కులాలము, ఒక రకంగా చెప్పాలంటే కుల అహంకారం ఉన్నోళ్ళము, మేము ఏం చేసినా చెల్లుతుంది, మిగతా నటులంతా మేము తిట్టినా పడి ఉండాలి, ఒక రకంగా చెప్పాలంటే సమాజం కూడా పడి ఉండాలి అనేటువంటి మనస్తత్వం ఉందేమో ఇలా అనిపిస్తుంది. క్లియర్గా ఉంది. లేకపోతే ఇదే అండి అండి అంత సీనియర్ నటుడు, అంతో ఇంత వల్ల మీరు తిట్టినటువంటి వ్యక్తులు కూడా సాధారణమైనటువంటి కాదు కదా. Lakshmi paarvathi గారు కానీ, డేవిడ్ Warner కానీ, ఈరోజు aali కానీ, ఇదంతా కేవలం బయట కనపడేదే. మీరు సినిమా షూటింగ్ సెట్టింగ్లో ఎలా జరుపుతారో మరి ఒకవేళ మీ ప్రైవేట్ పరమే ప్రైవేటమే అయిండొచ్చు. కానీ ఏందండి, బాగా నాకు గుర్తుంది, ఒక సభలో మోహన్ బాబు గారు ఆయనకు చాలా సన్నిహితంగా ఉన్నటువంటి రజనీకాంత్ గారి గురించి వాడు అని సంబోధిస్తే పక్కన ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి అట్లా అనొద్దు తప్పు అన్నాడు. నిజమే, ఓకే రైట్, గౌరవించుకోవడం మంచిదే ఒకరిని ఒకరు. వాడు అంటేనే అది తప్పు అనే విధంగా ఫీల్ అయినటువంటి మన సినిమా ఇండస్ట్రీ ఈరోజు ఈ విధంగా వరుస పెట్టి ఒక్కొక్కరిని సందర్భం లేకపోయినా పచ్చి బూతులు, లంజా కొడక, వ్యభిచారము, దొంగ నా కొడక ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే ఖచ్చితంగా దీని మీద అందరూ స్పందించాలి. ఇదేం ఆషామాషిగా తీసుకునే విషయం కాదు. వేళ ఏదైనా ఉంటే మీ ఇంట్లో చూసుకోండి, లేదంటే మీ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మీ కుల సంఘాల్లో చూసుకోండి. కానీ ఇదేందండి పబ్లిక్లో కొంచెం ఆలోచించుకోవాలి.